హాయ్, హలో, నమస్తే, welcome to our channel Telugu adventures and travelers YouTube channel. Five months తర్వాత మన ఛానల్లో మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేయటం జరుగుతుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇన్ని రోజులు వీడియోస్ అయితే అప్లోడ్ చేయటం జరగలేదు. ఇంతకుముందు మేము అప్లోడ్ చేసిన వీడియోలని ఏ విధంగా మీరైతే ఆదరించారో అదే విధంగా ఇప్పుడు కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాము. ప్రజెంట్ మనం వచ్చేసి మారేడుమిల్లికి వెళ్ళే ఘాటి రోడ్డు మార్గంలో ఉన్నాము. తెలంగాణ నుండి వచ్చేవారికి చింతూరు దాటాక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో సోకులేరు వ్యూ పాయింట్ అనేది వస్తుంది. ఇక్కడ నుండి చూస్తే గుట్టల మధ్యలో నుండి ప్రవహించే నది మనకు కనిపిస్తుంది. ఈ నది పేరే సోకులేరు నది అని అంటారు. ఈ ఘాటి రోడ్డు మార్గంలో పర్యాటకుల కోసం ఐరన్ గ్రిల్ వ్యూ పాయింట్ అనేది ఏర్పాటు చేశారు. ఇక్కడ నుండి చూస్తే మాత్రం నది అందాలు మనకి చాలా అద్భుతంగా అయితే కనిపిస్తాయి. ఇక్కడ ఉన్న వ్యూ పాయింట్ దగ్గర నుండి మనం నది లోపలికి అయితే దిగబోతున్నాం. ఇక్కడ నుండి దాదాపుగా హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది.
అక్కడ నుంచి అయితే నడుచుకుంటూ వచ్చాం. దాదాపు మీకు వ్యూ పాయింట్ అక్కడ క్రాసింగ్లో అయితే ఉంది. అక్కడ నుంచి నడుచుకుంటూ దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది కిందికి దిగటానికి వాటర్ దగ్గరికి. మన వెహికల్ కూడా ఇక్కడైతే పార్కింగ్ చేసుకున్నాము. సో ఇక్కడ నుంచి అయితే కిందికి దిగి లోపల కూడా ఏ విధంగా ఉంది అనేది ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. ఈ రూట్లో జర్నీ చేయాలంటే కార్ జర్నీ అయితే టైర్లు మాత్రం కొంచెం కొత్తగా ఉన్నాయైతే చూసుకోండి. ఓల్డ్ టైర్లు అయితే స్కిడ్ అయ్యే అవకాశం అయితే చాలా ఉంది. చూస్తున్నారు కదా, టర్నింగ్లు అయితే ఇంకా ముందు అయితే చాలా భయంకరంగా ఉంటాయంట. మేమైతే ఇక్కడ నుంచి అయితే కిందికి దిగుతున్నాం. అది మీకు అక్కడ వాటర్ కనిపించవచ్చు దూరంలో. ఇది కూడా డౌన్గానే ఉంది, చాలా జాగ్రత్తగా చూసుకుంటూ దిగాలి. మార్నింగ్ నైన్కి రావటం వల్ల ఈ ప్లేస్లో అయితే ఎవరూ లేరు. మ్యాక్సిమం పదకొండు గంటల నుంచి అయితే ప్లేస్ అంతా కూడా చాలా జనాలతో అయితే నిండిపోతుందంట. చాలా కూల్గా ఉంది, సమ్మర్లో అయినా కూడా మంచి కూల్గా ఉంది లొకేషన్ అంతా కూడా. అసలు కొంచెం కూడా ఇంత నడిచినా కూడా చెమట అనేది కూడా రావట్లేదు. చూడవచ్చు ఇదంతా. ఆల్మోస్ట్ అయితే వాటర్ దగ్గరకు వచ్చేసాం. వాటర్ అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అసలు ఇంత మురికి కూడా ఎక్కడా లేదు. వాటర్ అన్ని కూడా ఫ్లో అవుతున్నాయి కదా. మొత్తం చుట్టూ కూడా కొండలే, ఇదంతా కూడా కొండ దగ్గరే ఉన్నాయి కొండలు. మీకు అక్కడ కూడా చేపలు అయితే పడుతున్నారంటే ఇందులో చేపలు కూడా అయితే ఉన్నాయి. కానీ ఘాటి రోడ్డు, మీకు అక్కడ వెహికల్ కనిపించవచ్చు, అదే ఘాటి రోడ్డు. ఇదంతా కూడా కొండలు. పైన మారేడుమిల్లి దగ్గర నుంచి అయితే వాటర్ అనేది ఫ్లో అవ్వకుండా కిందకు వచ్చేస్తున్నాయి. ఈ ప్లేస్కి మీరు రావాలి అనుకుంటే మాత్రం రెయిన్ సీజన్లో అయితే ఇంకా అద్భుతంగా కూల్గా ఉంటుంది. లేదంటే ఈవినింగ్ ఫోర్ నుంచి సిక్స్ మధ్యలో వస్తే కూడా ఈ ప్లేస్ అనేది చూడటానికి చాలా అద్భుతంగా కనిపిస్తుందని అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే మనకు చెప్పారు. చూడటానికి అయితే మొత్తం కూడా మొత్తం రాళ్ళే ఉన్నాయి. చాలా జాగ్రత్తగా అయితే అడుగులు వేసుకుంటూ అయితే లోపలికి రావాలి.
చూడొచ్చు, ఫ్యామిలీస్ అందరూ కూడా మంచిగా అయితే వండుకుంటున్నారు ఇక్కడ. ఇదంతా కూడా చూడొచ్చు ఇక్కడ. ఇంకా అయితే జనాలు అయితే చాలా మంది వస్తారంట, వీకెండ్ కదా. సండే అయితే మాత్రం చాలా అంటే ఇదంతా కూడా నిండిపోతారంట. ఇక్కడ లోతు కూడా చూడొచ్చు, అసలు లోతు కూడా లేదు, దాదాపు నడుముల హైట్ వరకు అయితే వస్తుంది. చిన్నపిల్లలు అయితే స్విమ్ చేయడానికి అయితే ఒక మంచి లేక్ అని చెప్పొచ్చు ఇది.
ఈ ఏరియా అంతటిని కూడా లక్కవరం ఫారెస్ట్ జోన్ అని అంటారు. చింతూరు దాటాక ఫిఫ్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ లేక్ వస్తుంది. మీరు గూగుల్ మ్యాప్లో సోకులేరు వ్యూ పాయింట్ అని సెర్చ్ చేస్తే మనం వీడియో స్టార్టింగ్లో చూసిన వ్యూ పాయింట్ దగ్గరకు అయితే మీరు వస్తారు. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన Telugu adventures and travelers YouTube channel subscribe మరియు లైక్ చేసి పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ సెలెక్ట్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.